మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నమస్కారం. గత మూడు రోజుల క్రితం కడపలో జరిగిన ఒక కాంట్రాక్ట్ టెండర్ల విషయమై వైఎస్ఆర్సీపీ వారి మీద తెలుగుదేశం పెద్ద ఆయన నా పెద్ద ఆయనకు సంబంధించిన కాంట్రాక్టర్లు బెదిరించి దాడి చేసి కొట్టినారని మన అబద్ధాల ధీరుడు, మాటల మరాఠీ మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మల్లు కాదు ఆయన పేరు ముల్లు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు లేనిపోని ఆరోపణలు చేశారు. ప్రసాద్ రెడ్డి గారు చెప్పేది ప్రతిదీ అబద్ధమే, ఇప్పటి నుంచి కాదు. ఆయన ప్రమాణాలు కూడా చేస్తాడు, ప్రతి దాని మీద కూడా ప్రమాణాలు చేసి అబద్ధాలు చెప్తుంటాడు. శివపార్వతుల మీద, తల్లిదండ్రుల మీద, బిడ్డల మీద ప్రమాణం చేస్తాడు. కానీ అన్ని అబద్ధాలు ఆయన చెప్పేది. కొండారెడ్డి గారు అంతా శాసిస్తాడు ప్రొద్దుటూరు అన్నాడు. కొండారెడ్డి గారు ఏ రోజైనా ప్రొద్దుటూరులో ఒక టెండర్ విషయంగా ఒక పంచాయతీ చేసినట్టు కానీ, ఒక సెటిల్మెంట్ చేసినట్టు కానీ ఏమన్నా ఎమ్మెల్యే, మీ బావ బంగారెడ్డి ఎమ్మెల్యే, తెలుగుదేశంలో కానీ ఇతరులు కానీ టెండర్లకు రానిచ్చారా మీరు? రాని కట్టంలో వేడు భయపడి ఇప్పుడు ప్రశాంతంగా జరిగిన కడప టెండర్లలో దాడి జరిగినట్టు మీరు అసత్య ప్రచారం చేస్తారు. ఎవరైనా కొట్టింటే తిట్టింటే మీ దగ్గర వీడియోలు ఉంటే, ఆధారాలు ఉంటే అక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి కడపలో, ఎస్పీ ఆఫీస్ ఉంది, మీరు అక్కడ ఫిర్యాదు చేయొచ్చు కదా. మీరు యాభై జీపులు తీసుకొని కడప పోయినారు, ఏదో దాడి జరిగిందని మా వాళ్ళని కొట్టాలని, అది చెప్పావు నువ్వు. ఈ కానాల రామచంద్రారెడ్డి అనే పగిడాల వ్యక్తి రౌడీ షీటరు, ఆయన రౌడీ షీటరుగా ఉండి ఆయన దౌర్జన్యాలు చేస్తే మా వాళ్ళలో ఒక్కరి వల్ల ఏ రౌడీ షీటరు విచారించమనండి. పైడాల రామచంద్రారెడ్డి రౌడీ షీటరా కాదా? వాళ్ళు మనుషులు పిలుచుకొని పోయి వాళ్ళు దౌర్జన్యాలు చేసి దొంగ దొంగ అనేసేటుంది దొంగే. దయచేసి ప్రసాద్ రెడ్డి గారు, మీ అక్రమాలు అన్నీ ప్రజ ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. మరి నువ్వు అన్ని నిజాయితీగా పనిచేసింటే నువ్వు ఎమ్మెల్యే గెలిచాల్సింది. మా పెద్ద నువ్వు ఎందుకు ఓడిపోయినావు? నేను దాన ధర్మాలు చేసినా, హాస్పిటల్ చేసినా, ప్రజలకు ఏయో చేసినా నువ్వు చేసింటే నువ్వు ఎందుకు గెలిచలే? రాష్ట్రంలో పదకొండు గెలిచినారు, నువ్వు ఫస్ట్ నువ్వు ఉండాలి ఫస్ట్ వరుసలో గెలుపులో. మళ్ళీ నీ గురించి తెలుసు కాబట్టి దయచేసి ఇప్పటికైనా అసత్య ఆరోపణలు, అబద్ధాలు పెద్దాని మీద కానీ కొండారెడ్డి మీద చేయొద్దు.
మీదే అవినీతి సామ్రాజ్యం. ఇప్పుడు కూడా మున్సిపాలిటీ మీ చేతిలోనే ఉంది. మళ్ళీ మున్సిపాలిటీ మీద కూడా మీ బావమరిది నువ్వు మాట్లాడతారు. దయచేసి ఇప్పటికైనా కొండారెడ్డి ఆయన కాంట్రాక్ట్ చేసుకుంటున్నాడు హైదరాబాద్లో. ఏ పోతామని ప్రొద్దుటూరులో ఎప్పుడైనా ఒక సెటిల్మెంట్ కానీ ఒక పంచాయతీ ఒక టెండర్లో ఏమైనా చేసినట్టు నువ్వు నిరూపిస్తావా? మీరు చేసినట్టు మా దగ్గర ఉన్నాయి, మేము రెడీ ఉన్నాం మీకు నిరు మీ అవినీతి అక్రమాలు రుజువు చేసేదానికి.